ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ రాశిని బట్టి మీరు ఉత్తమ తల్లి అవునో కాదో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా thanks. ఇక చిన్నపిల్లల్ని ఎంత అపురూపంగా చూసుకుంటామో తలుచుకుంటేనే అదొక అందమైన అనుభూతిలా కనిపిస్తుంది. క్రమంగా ఆ పిల్లలు కూడా మీ పట్ల అదే ఇష్టాన్ని తిరిగి ప్రదర్శిస్తుంటే ఆ ఆనందం మాటల్లో చెప్పలేనిదిగా ఉంటుంది. కానీ కొందరికి పిల్లలతో సమయం గడిపే తీరిక లేక లేదా మరి ఇతర కారణాల వల్లనైనా దూరంగా ఉండవలసి ఉంటుంది. మరి కొందరైతే పిల్లలతో సమయం వెచ్చించడం కూడా నచ్చదు. క్రమంగా పిల్లల పట్ల మీరు చూపే ప్రేమ ఆప్యాయతలను కూడా మీ రాశి చక్రాన్ని బట్టి అంచనా వేయవచ్చని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. క్రమంగా మీరు మీ బిడ్డ పట్ల ఎంత ప్రేమ అనురాగాలను చూపగలరో తెలుసుకునే వీలుంటుందని అంటున్నారు. అలా తెలుసుకునే రాసుల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారు నాయకత్వపు లక్షణాలను కలిగి ఉంటారు. ఆధిపత్య ధోరణి ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ తప్పును సహించలేని తత్వం వీరిది. తమ పిల్లలకు సంబంధించిన ప్రతి విషయంలోనూ తమ చేయి ఉండాలని భావిస్తూ ఉంటారు. తమ పిల్లలు ప్రతి విషయాన్ని పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి అవగాహనకు రావాలని కోరుకునే వారిగా ఉంటారు. పసితనం నుండి వారికి కొన్ని అంశాలలో తర్ఫీదునివ్వడం ద్వారా వారు జీవితంలో వేసే ప్రతి అడుగులోనూ సత్ఫలితాలను పొందగలడని ఆకాంక్షిస్తూ ఉంటారు. అంతేకాకుండా తమ పిల్లలు కోరిన విషయాల్లో సాధ్యాసాధ్యాలను, మంచి చెడులను విశ్లేషించి మరీ వారికి ఒక అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీలైనంత వరకు వాస్తవిక ధోరణిని కలిగించేందుకు కృషి చేస్తూ ఉంటారు. ఇక మరొక రాశిగా చూస్తే వృషభ రాశి. వృషభ రాశి వ్యక్తులు ఎద్దుల వలె ఎక్కువ ఓర్పు, సహనాన్ని కూడుకొని ఉంటారని చెప్పబడుతుంది. అయినా కూడా అత్యంత అరుదుగా చిరాకు గురవుతూ ఉంటారు. అటువంటి సందర్భాలలో వీరిని సావధానపరచడం అత్యంత క్లిష్టమైన అంశంగా ఉంటుంది. కోపంగా ఉన్నప్పుడు కొన్ని కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. కానీ ఏం చేసినా తమ కుటుంబానికి, పిల్లలకు లాభదాయకంగానే ఉండాలని పరితపిస్తూ ఉంటారు. వృషభ రాశికి చెందిన తల్లులు తమ పిల్లలను ఓర్పు, సహనం కలిగి ఉండేలా తీర్చిదిద్దాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకున్న తర్వాతనే బరిలో దిగేలా వారికి ప్రోత్సాహకాన్ని ఇస్తూ ఉంటారు. ఇక మరొక రాశిగా చూస్తే తులారాశి. జీవితంలో సమతుల్యతను నిర్వహించేందుకు తులారాశి వారు ఎంతో ప్రణాళికబద్ధంగా ముందుకు సాగుతూ ఉంటారు. వీరు ఏ విషయంలో అయినా పరిపూర్ణతను కోరుకుంటారు. వాస్తవానికి వారు శాంతి ప్రేమికులు, ప్రశాంతతను ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. క్రమంగా తప్పుల విషయంలో పిల్లలను శిక్షించడం కన్నా పరిస్థితుల పట్ల అవగాహన కలిగించాలని కోరుకుంటూ ఉంటారు. అంతేకాకుండా పిల్లలను అత్యంత సహజమైన మార్గంలో ఎదగనిచ్చేలా ప్రోత్సహిస్తూ ఉంటారు. అయితే తమ పిల్లలు తమ వ్యక్తిగత స్వేచ్ఛను కోల్పోతున్నామన్న భావనకు లోనైనా అవి జీవితంలో తమ ఎదుగుదల కోసమేనని త్వరగానే తెలుసుకుంటారు.
ఇక మరొక రాశిగా చూస్తే మకర రాశి నియమ నిబంధనలు ఎక్కువగా కలిగిన అమ్మగా ఉంటారు. వీరు ఇంచుమించు మేషరాశి వారిని పోలి ప్రవర్తిస్తూ ఉంటారు. ఏ అంశంలోనైనా నిబద్ధతను కలిగి ఉండాలని తాపత్రయాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఆమె బయటికి గంభీరంగా కనిపిస్తుంది, కానీ మానసికంగా తమ పిల్లలకు నిరంతరం సహాయకారిగా ఉండాలని పరితపిస్తూ ఉంటుంది. తల్లిగా ఆమె తన బాధ్యతల పట్ల ఎప్పుడూ పొరపాటు చెయ్యదు. ఇక మీనరాశి. మీనరాశి వాళ్ళు భావోద్వేగాల గనిగా ఉంటారని చెప్పబడుతుంది. క్రమంగా ఆమె తన ప్రేమ మొత్తాన్ని తమ పిల్లల మీద కురిపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారికి చిన్న గాయమైన మానసికంగా తల్లడిల్లిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు సహజంగానే ప్రకృతి ప్రేమికులుగా మరియు కళల పట్ల ఆసక్తి కలిగిన వారిగా ఉంటారు. క్రమంగా తమ పిల్లల్లో కూడా అటువంటి లక్షణాలు కలిగి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వాళ్ళు పిల్లలకు ఉత్తమ తల్లిగా ఉండాలని కోరుకుంటారు కాబట్టి ఈ రాశి వాళ్ళు ఆ మనస్తత్వం కలిగి ఉంటారని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఇందులో కానీ మీ రాశి ఉంటే మీకు చాలా hats off. Thank you thank you for watching.